హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇక్కడ అయితే మార్నింగ్ 7:30 అలా అయింది. వర్షం అయితే పడేటట్లుగా ఉంది. ఫుల్ గాలి అయితే వస్తుంది. చాలా బాగుంది వెదర్ అయితే చూడటానికి. ఇంకా మా బుడ్డోళ్ళు ఇద్దరు అయితే నిద్ర అయితే లేవలేదు. ఇంకా ఇప్పుడైతే మా చిన్నదైతే లేస్తుంది. లేవగానే ఖచ్చితంగా హగ్ అయితే అడుగుతుంది. ఫస్ట్ నా దగ్గరకు వస్తుంది, తర్వాత అయితే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి అయితే బొజ్జు ఉంటుంది. ఇంకా ఈరోజు లంచ్లోకి కర్రీ అయితే నేను ఇక్కడ ఆలూ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఉడకబెట్టిన ఆలూతోటి అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. ఈ ఫ్రైని మనం అన్నంలోకి తిన్నా చాలా బాగుంటుంది. అలాగే దోశలోకి వేసుకొని ప్రిపేర్ చేసినా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మాకు అందరికీ నచ్చుతుంది. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా దోశనే. ఎలానో ఇంకా దోశలో కూడా బాగుంటుంది అనేసి ఈ ఆలూ కర్రీ అయితే లంచ్లో కూడా ప్రిపేర్ చేశాను. ముఖ్యంగా మా హస్బెండ్కి అయితే ఈ ఆలూ దోశ అంటే చాలా ఇష్టము. మా ఆయన కోపంగా ఉన్నప్పుడు లేకపోతే కొంచెం ప్రేమలు ఎక్కువ అవ్వాలన్నప్పుడు నేనైతే ఇలాగా వంటల మీద అయితే ప్రయోగం చేస్తూ ఉంటాను. అన్నీ ట్రై చేస్తూ ఉంటాను. ఏది మంచిగా అనిపిస్తే ఇంకా దాన్నే కంటిన్యూ చేస్తూ ఉంటాను. అలాగే ఈ ఆలూ దోశ కూడా అయితే మాకు ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఇక్కడైతే స్నాక్ బాక్స్లు అయితే రెడీ చేస్తున్నాను మా బుడ్డోళ్ళకి. ఇంకా తర్వాత బాటిల్స్కి అన్నిటికీ వాటర్ కూడా అయితే వేసేస్తున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. ఎందుకంటే త్వరగా లేచాను కాబట్టి. మనం ఏ టైంకి లేచినా పనులన్నీ అయిపోతాయి. కానీ కొంచెం తొందరగా లేచామనుకోండి పీస్ఫుల్గా కొంచెం హ్యాపీ మూడ్తో పని చేసుకోగలుగుతాము. ఇంకా మా వాళ్ళందరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే వాళ్ళకి స్నాక్ బాక్స్లోకి ఏమైనా ప్రిపేర్ చేద్దామనేసి రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. అప్పటికప్పుడు మనం 10 మినిట్స్లో అయితే రవ్వ లడ్డూని ప్రిపేర్ చేయొచ్చు. సింపుల్. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేశాను.
ఆ తర్వాత.
తర్వాత అదే నెయ్యిలోకి అయితే 2 కప్పుల సూజీ రవ్వను కూడా యాడ్ చేసుకునేసి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను. ఇది ఫ్రై అయినప్పుడు మనకు మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే కొంచెం కలర్ కూడా అయితే బ్రౌన్ కలర్, బ్రౌన్ కాదు గోల్డ్ కలర్లోకి అయితే వస్తుంది. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. నాకైతే చాలా ఇష్టము. నేనైతే కొద్దిగా ఎండు కొబ్బరి పొడిని కూడా అయితే యాడ్ చేశాను. దీన్ని యాడ్ చేయడం వలన టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. ఇలా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి వేడిగా ఉన్నప్పుడే దీంట్లోకి నేను 1.5 కప్పు షుగర్ని అయితే యాడ్ చేశాను. 1.5 కప్పు షుగర్ యాడ్ చేస్తే మనకు స్వీట్నెస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది 2 కప్పులకి. ఇంకా తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా అయితే ఫ్రై చేశాను కదా, వాటిని కూడా యాడ్ చేశాను. ఇంకా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకునేసి కాచి చల్లార్చుకున్న పాలను అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండలు అయితే చుట్టుకోవాలి. ఇదైతే మనకు జస్ట్ ఒక 2 to 3 days వరకు అయితే నిల్వ ఉంటాయి. అలా కాకుండా నెయ్యితో ప్రిపేర్ చేసామంటే చాలా రోజులే ఉంటాయి. ఇంకా నేను ఇక్కడ కొద్దిగా ప్రిపేర్ చేస్తున్నాను కదా, 2-3 డేస్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది అనేసి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ అయితే లడ్లు అయితే ప్రిపేర్ చేశాను. మెయిన్గా ఇవి మా వాళ్ళ స్నాక్ బాక్స్ కోసం అయితే రెడీ చేశాను. బాల్కనీలోకి అయితే వచ్చేసి మొక్కలకైతే వాటర్ అయితే వేస్తూ ఉన్నాను. మొక్కలు ఉంటే వాటితోటి ఒక 10 మినిట్స్ ఉన్నా సరే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మొక్కలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టం ఉంటుంది కదా.
ఈ వాటర్ పడుతుంటే ఈ కనకాంబరాల విత్తనాలు అయితే చుట్టుపట్లాడి ఎప్పుడో ఈ బకెట్లోకి అయితే పడినట్లున్నాయి. మల్లె మొక్క దాంట్లోకి, దాంట్లో కూడా అయితే చిన్న చిన్న మొలకలు అయితే వచ్చాయి కనకాంబరాలు అవి. ఇంకా మా శంకుపూల మొక్క అయితే ఒకేసారి అది ఇంకా విత్తనాలు కూడా అయితే వస్తున్నాయి, కాయల్లాగా కాస్తున్నాయి, పూలు కూడా పూస్తున్నాయి. I'm so happy. ఎంతైనా మొక్కలు ఉంటే ఆ ఫీలింగే వేరు. నాకు ఇంతకుముందు లేనప్పటికీ ఇప్పుడు ఉన్నప్పటికైతే చాలా తేడా అయితే గమనించాను. ఇంటికి అందంగా ఉంటుంది, అంతేకాకుండా మనకు కూడా
పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.
వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.